హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కేసులు పెట్టడం, కొట్టడం, లోపలేయడం తప్ప మీకేం తెలుసు అని పోలీసులపై highcourt serious అయింది. పోలీసులు చేస్తున్న తీరు, వాళ్ళు దర్యాప్తు చేయకుండా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి దర్యాప్తు వివరాలు కోర్టు ముందు ఉంచకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరుపై మరోసారి highcourt పోలీసులపై నిప్పులు చెరిగింది. విశాఖపట్నం జిల్లాకు చెందిన మద్దిపాలెంలోని చైతన్య నగర్కు చెందిన బోసా రమణ అనే వ్యక్తిని గత కొద్ది కాలం క్రిందట అరెస్ట్ చేసిన విషయం మీ అందరికీ తెలిసింది. ఆమె భార్య లక్ష్మి అనే యువతి తమ భర్తను అరెస్ట్ చేశారని, పోలీసులు నిర్బంధించారని, కోర్టులో కూడా హాజరుపరచలేదని ఆమె హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై జస్టిస్ రఘునందన్ రావు కమిటీ వచ్చేసి విచారణ చేసింది. జస్టిస్ రఘునందన్ రావు ధర్మాసనం దీనిపై విచారణ మొదలుపెట్టింది. ఈ మొదలుపెట్టిన తర్వాత వీళ్ళు నిన్న ప్రశ్నించింది ఏమిటంటే, పోలీసుల తీరును పూర్తిగా తప్పుపడుతూ 27 కేసులు బోసా రమణపై ఉన్నాయి అని అన్నారు. మీరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి దర్యాప్తు చేయకుండా వాళ్ళని కొట్టడం, కేసులు పెట్టడం, లోపల దూయటం తప్ప మీరు ఏం చేస్తున్నారు అని highcourt పోలీసులను ప్రశ్నించింది. గతంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఆ వ్యక్తిపై పూర్తి దర్యాప్తు చేసి మా ముందుంచేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేనే లేదు. మీరు వ్యక్తులను అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళని కొడుతున్నారు, లోపల పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు తప్ప ఆ దర్యాప్తు అనేది ఎక్కడ చేస్తున్నారు అని పోలీసుల్ని highcourt ప్రశ్నించడం జరిగింది. మేము గత విచారణలో డీజీపీకి ఆదేశాలు పాస్ చేశాము. డీజీపీకి ఆదేశాలు పాస్ చేసిన తర్వాత కూడా మాకు దర్యాప్తు వివరాలు ఇప్పటి వరకు తెలపలేదు. రమణపై 27 కేసులున్నాయన్నారు. ఆ కేసు వివరాలు మాకు తెలపాలి కదా అని highcourt పోలీసుల తీరుపై serious అయ్యింది. మరోసారి నిప్పులు చెరిగింది. అదే విషయం పైన మనం వివరాలుగా పూర్తిగా తెలుసుకోవాల్సి వస్తే, బోషా రమణ భార్య లక్ష్మి హెబియస్ కార్పస్ పిటిషన్ వేసిన తర్వాత ఈ వాద్యంపై జస్టిస్ రఘునందన్ రావు ధర్మాసనం ఇటీవల విచారణ జరిపింది. రమణ అరెస్టు విషయంలో పొదిలి దర్శి స్టేషన్ హౌస్ ఆఫీసర్ను వివరణ కోరింది. రమణను తమ అరెస్టు చేయలేదని వారు కోర్టుకు చెప్పారు. ఇచ్చాపురం పోలీసులు మరో కేసులో రమణను అరెస్టు చేశారని తెలిపారు. దీంతో highcourt ఇచ్చాపురం ఎస్హెచ్ఓను ప్రతివాదిగా చేర్చింది. అనంతరం Ichchapuram circle inspector Chinnanaidu, Podili circle inspector టి వెంకటేశ్వర్లు వ్యక్తిగత హాజరుకు ఆదేశాలు జారీ చేసిన విషయం కూడా తెలిసిన విషయమే. కోర్టు ముందు హాజరైన ఆ ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లు లక్ష్మీ దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్ మంగళవారం విచారణకు వచ్చింది. ధర్మాసనం ఆదేశాల మేరకు సిఐలు చిన్ననాయుడు, వెంకటేశ్వర్లు కోర్టు ముందు హాజరయ్యారు. ఈ సందర్భంగా ధర్మాసనం స్పందిస్తూ కోర్టు ఆదేశాలను పోలీసులు చాలా తేలిగ్గా తీసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రమణను తమ ముందు హాజరుపరచాలని ఆదేశాలను అమలు చేయకపోవడమే వల్ల ఇందుకు నిదర్శనమని చెప్పింది. నిర్లక్ష్యపు తీరును తాము ఎంతమాత్రం సహించబోమని ఈ సమయంలో పొదిలి ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు తరపు న్యాయవాది స్పందిస్తూ బోస రమణపై 27 కేసులున్నాయని తెలిపారు. రమణను అరెస్టు చేసి రిమాండ్కు పంపిన నాటి నుండి ఇప్పటి వరకు ఆ కేసులో దర్యాప్తు ఎంతవరకు జరిగింది మాకు తెలపండి అని ధర్మాసనం ప్రశ్నించింది. కేసులు పెట్టడం, లోపలేయటం, కొట్టడం మినహా మీరు దర్యాప్తు ఎక్కడ చేస్తున్నారు, దర్యాప్తు వివరాలు కోర్టుకు ఎక్కడ తెలుపుతున్నారు అంటూ పోలీసుల తీరుపై highcourt serious అయ్యింది. పోలీసులు ఈ మధ్య వ్యక్తిగత కక్షలతో ప్రభుత్వం ఏది చెప్తే అది వాళ్ళు వినటం, ప్రభుత్వం ఎవరిని అరెస్ట్ చేయమంటే వాళ్ళని అరెస్ట్ చేయటం, స్టేషన్లో పెట్టడం, వాళ్ళని నిర్బంధించటం, వాళ్ళపైన కేసు కట్టకపోవటం, వాళ్ళని హింసించటము, ఈ చర్యలన్నీ చేస్తూ ఈ పోలీసుల తీరైతే ఈ ప్రభుత్వంలో చాలా చాలా బాధాకరంగా ఉంది. పోలీసు వ్యవస్థ పూర్తిగా దారి తప్పిందా, తమ విధులను సక్రమంగా నిర్వర్తించట్లేదా అనే విధంగా police వ్యవస్థ తయారైంది. ఇందుకు నిదర్శనం tirupati లో జరిగిన కార్పొరేటర్లపై జరిగిన దాడి ఘటనలో బస్సు అద్దాలు పగులు కొడుతూ ఉంటే పోలీసులు చూస్తూ ఉన్నారు. నలుగురు కార్పొరేటర్లను బంధించి కిడ్నాప్ చేస్తూ ఉంటే కూడా అక్కడే ప్రత్యక్షంగా చూస్తూ ఏమీ చేయకపోవటం పోలీసుల తీరుకు అద్దం పడుతుంది. అదేవిధంగా తునిలో జరిగిన ఘటన, పిడుగురాళ్ళలో జరిగిన ఘటనలు ఇవన్నీ కూడా కౌన్సిలర్లను తరిమి తరిమి వాళ్ళని వెంటాడుతుంటే tdp నాయకులు అసలు పట్టించుకోకపోవటం, చోద్యం చూస్తూ ఉండటం పోలీసుల తీరుకు నిదర్శనం. బోసా రమణ కేసు విషయంలో pawankalyan మరియు chandrababu పై ఆయన పోస్టులు పెట్టాడని ఆయన్ను అరెస్ట్ చేసి నిర్బంధించి కేసు కట్టకుండా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆయన భార్య లక్ష్మి హెబియస్ కార్పస్ పిటిషన్ వేసింది. ఈ హెబియస్ కార్పస్ పిటిషన్ వేసిన తర్వాత కూడా highcourt 2-3 సార్లు పోలీసుల్ని దర్యాప్తు వివరాలు, సీసీ కెమెరా వివరాలు ఇవన్నీ అడిగినా కానీ పోలీసులు నిర్లక్ష్యం వహించడం వల్ల highcourt serious అవుతూ పోలీసుల తీరును తప్పుపడుతూ మీరు కొట్టడం, కేసులు పెట్టడం, లోపలేయడం తప్ప మీరు దర్యాప్తు చేయట్లేదు, మీకు ఇంకేం తెలుసు అని highcourt ప్రశ్నించింది.